VavilaGopalakrishnaiah దేశం కోసం, సమాజ శ్రేయస్సు కోసం జీవితాన్ని త్యాగం చేసిన ధన్యజీవి. దేశ సేవలో వ్యక్తిగత జీవితాన్ని వదులుకున్న మహానీయుడు, స్వాతంత్ర సమర యోధుడు, ప్రముఖ గాంధేయవాది, పార్లమెంటరేరియన్, చివరి వరకు గాంధేయవాదిగా జీవించిన ఆదర్శ పురుషుడు. బ్రహ్మచారిగా జీవించారు. ఖైదీ దుస్తుల్లో చేతికి గుడ్డ, సంచి తగిలించుకొని సామాన్యుడిగా కనిపిస్తూ నిరాడంబరంగా జీవించిన నాయకుడు. సాదా సీదాగా కనిపించే వావిలాల బ్రిటిష్ వారిపై సాయుధ పోరాటంలో భాగంగా విప్లవం బాట పట్టారు. తిరుగుబాటు ప్రకటించి వారి గుండెల్లో సింహస్వప్నంగా నిలిచారు. గుంటూరులో వ్యక్తిగత సత్యాగ్రహం చేశారు. క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. జైలు శిక్ష అనుభవించారు. స్వాతంత్ర ఉద్యమంలో కొంతమందితో కలిసి ఇంటింటికి తిరిగి స్వరాజ్య భిక్ష పేరుతో బియ్యం, జొన్నలు సేకరించి కాంగ్రెస్ కార్యకర్తలకు భోజనం సదుపాయం కల్పించారు. గోపాలకృష్ణయ్య ఏపీ సత్తెనపల్లిలో 1906లో జన్మించారు. వావిలాల నరసింహం, పేరందేవిల నాలుగో సంతానంగా జన్మించారు. జర్నలిస్ట్ గా జీవితాన్ని ప్రారంభించిన స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ అధికార భాష సంఘం మొదటి అధ్యక్షులుగా పనిచేస్తారు. సహకార గ్రంథాలయ ఉద్యమాల్లో పాల్గొన్నారు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాల్సిందేనన్నారు. 1971లో రాష్ట్ర పౌర గ్రంథాలయ శాఖ ఏర్పడటానికి కృషి చేశారు. రాష్ట్రమంతటా తిరిగి గ్రంథాలయాల అభివృద్ధికి కృషి చేశారు. 1990లలో మద్యపాన నిషేధ ఉద్యమంలో పాల్గొన్నారు. 1997లో సంపూర్ణ మద్య నిషేధ అమలు కమిటీ చైర్మన్ గా వ్యవహరించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం పద్మభూషణ్ బిరుదులతో సత్కరించారు. తెలుగులో 45, ఆంగ్లంలో 16 పుస్తకాలు రచించారు. 1925లోనే సత్తెనపల్లిలో శారదా నిలయం అనే గ్రంథాలయాన్ని నెలకొల్పారు. పలనాడు పుల్లరి సత్యాగ్రహంలో గార్లపాటి హనుమంతరావు తదితరులతో కలిసి పాల్గొన్నారు. ఆంధ్ర గాంధీగా పిలిచే వావిలాల సోషలిస్ట్ భావాలు కలవాడు. చివరి రోజుల్లో పక్షపాతానికి గురై గుంటూరు నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 2003 ఏప్రిల్ 29న కన్నుమూశారు.